ఈరోజు జనవరి 26, 2026, కొత్త సంవత్సరం 77వ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్న న్యూ ఇన్ఫాంట్ జీసస్ ర్యాలీ చేయడం జరుగుతుంది. కలిగిరి ప్రాంతంలో ఈ ప్రైవేట్ స్కూల్ పిల్లలతోటి ర్యాలీ రూపొందించడం జరిగింది. అయితే ఈ ర్యాలీలో ఎందుకు చేస్తున్నారు అంటే యువతకు అలాగే కొంతమంది పెద్దవారు వీటి గురించి తెలుసుకోవడానికి, మన జాతీయ జెండా యొక్క గొప్పతనం గురించి తెలుసుకోవటానికి ఎంతోమంది ఈ గణతంత్ర దినోత్సవానికి వెనుక ఉండి తన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా పోరాడి గెలిచి మనకి గణతంత్ర దినోత్సవాన్ని తెచ్చిపెట్టారని కొంత పెద్దలకు అలాగే పిల్లలకు ఇంటి దగ్గర ఉన్న వారికి తెలియజెప్పడానికి ఈ ర్యాలీని ఉత్సవాన్ని తెలియజేస్తున్నారు. అలాగే జాతీయ జెండాను అతిపెద్ద జాతీయ జెండాగా రూపొందించి మనందరికీ రూపొందించి దాని పిల్లలను పట్టుకొని ముందుకు నడుస్తూ దానిని చూపిస్తున్న విధానం కూడా చాలా బాగుంది. అందుకనే జాతీయ జెండాను ప్రతి ఒక్కరూ గౌరవిద్దాం. సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వంటి గొప్ప వ్యక్తులు త్యాగానికి మనం చిరనీయంగా వారందరికీ గౌరవనీయంగా మనం జాతీయ జెండాను ఎగరవేసి మన జాతీయ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలియజెప్దామని ఈ ర్యాలీ తరపున, ఈ చిన్న పిల్లలు చేస్తున్న ర్యాలీ తరపున ఈ అందరికీ తెలియజేస్తూ, ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ ఈ జాతీయ పండుగను ప్రతి ఒక్కరు జరుపుకుంటూ మన దేశానికి ఖ్యాతిని తెచ్చిపెడతారని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ జరుపుకోండి. లైక్ చేసి షేర్ చేయండి.